అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న?
మేము తాడిమర్రి మండలం నిడిగల్ గ్రామం నుంచి వచ్చాం.
ఓకే, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎట్లా ఉంది? ఆయన పెట్టిన పథకాల వల్ల మీకు ఏమేమి లబ్ధి పొందారు?
ఆ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాల్లో వచ్చేసి చేయూత, అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, తొమ్మిది రకాల సేవలు అందినాయి.
ఎలా ఉంది బయట వాళ్ళకి కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ, సచివాలయం కానీ, ఇవంతా పనితీరు ప్రభుత్వం బాగానే చేస్తున్నారా? అందరూ ప్రజలు సామాన్య ప్రజలు
బాగుంది, పనితీరు బాగుంది.
చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి ఏం తేడా చూశారు మీరు?
తేడా చూసామంటే జన్మభూమి కమిటీ నెంబర్లు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. వాళ్ళ వల్ల వచ్చిన లేకుండా వాలంటీర్ వ్యవస్థ వల్ల రూపాయి కానీ అవినీతి జరగకుండా డైరెక్ట్ అకౌంట్ డబ్బులు
అయితే ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని సీట్లు వస్తాయి?
నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వస్తాయి సార్.
పొత్తు పెట్టుకుని వస్తున్నారు కదా టీడీపీ, జనసేన, మరి వైఎస్ఆర్సీపీకి ఏం ప్రాబ్లం లేదంటారా? ఎందుకంటే పొత్తు పెట్టుకుని వచ్చినప్పుడు ఒకసారి అలాగే రెండు వేల పద్నాలుగులో ఓడిపోవడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు కూడా అదే రిపీట్ అవుతా లేకపోతే అట్లాంటిది ఏం జరగదు?
ఇప్పుడు అటువంటి జరగదు. పథకాలు బాగున్నాయి, దానివల్ల లబ్ధి పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మామూలు పన్నులు గుంపులు వస్తాయి అనే దానికి జగన్మోహన్ రెడ్డి అయితే ఎదుర్కోలేదు వాళ్ళు అయితే.
అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది మీరు అనుకుంటున్నారు?
వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే బాగుంటుంది, పేదలకు బాగుంటుంది.
ఈ pawankalyan గురించి మీరు ఏమంటారు?
pawankalyan గురించి మేము అభిమానులు, pawankalyan తిట్టలేము. తిట్టలేము. అభిమాని అయ్యి మేము తిట్టలేము. అతను చేసేదంతా అత్యధిక పరమైన వాళ్ళు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా నాది ప్రస్తుతానికి ధర్మవరం నియోజకవర్గము, తాడిమర్రి మండలము. నేను ఉండేది హైదరాబాద్ లో. siddam sabha కోసం అదే పనిగా వచ్చినా అన్న, నేను మా ఫ్రెండ్స్ పది మంది.
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎట్లా ఉంది?
జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుందని నేను జాబ్ చేస్తాను అన్న. ఫస్ట్ టూ ఇయర్స్ నాది బీటెక్ అయిపోయింది. టూ ఇయర్స్ నాది టూ థౌసండ్ సెవెంటీన్ నేను జాయిన్ అయినా బీటెక్. జాయిన్ అయిన తర్వాత నాకేం ఫీజు ఫీజు రీయింబర్స్మెంట్ నాది కాలేజ్ ఫీజు వచ్చేసి డెబ్బై వేలు అన్న. ప్రభుత్వం ఇచ్చేది ముప్పై ఐదు వేలు, మిగతా ముప్పై ఐదు వేలు నేను కట్టుకోవాల్సి వచ్చింది. జగన్ వస్తానే డెబ్బై వేలు లాస్ట్ టూ ఇయర్స్ జగన్ కట్టాడు, ప్లస్ హాస్టల్ ఫీజు ఇచ్చాడు టెన్ థౌసండ్ టెన్ థౌసండ్. దానివల్ల నేను జాబ్ చేస్తున్నాను అన్న.
ఓకే,
అందుకోసమే ఇది siddam sabha కోసం వచ్చిన, జగన్ అభిమానం.
ఇంతకు ముందు chandrababunaidu పరిపాలనకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏం తేడా చూశారు?
ఏం తేడా అంటే అన్న, జగన్ కోసమే ఇంతమంది వచ్చినారన్న. చంద్రబాబు సభలో కుర్చీలే ఉన్నాయి అంతే.
ఇప్పుడు టీడీపీ janasena కూటమితో వస్తుంది. ఆ పది సంవత్సరాల ముందు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం జరిగింది.
ఆ ఆ
ఇప్పుడు కూడా వాళ్ళు కూటమి చేస్తున్నారు. కానీ మరి అట్లాంటివి జరుగుతా లేకపోతే అది ఏం అట్లాంటి
అవేం జరగవు అన్న. అంతమంది వస్తున్నారంటే ఏదన్నా చూసుకోనన్న.
pawankalyan pawankalyan గురించి ఏమని చెప్తారు?
వాని ఏ వాని పుచ్చకొచ్చా, వాని సీట్ వానికి గెలుస్తానన్న. వాని గురించి నేను మాట్లాడినా.
జగన్మోహన్ రెడ్డి గారికి ఈసారి ఎన్ని సీట్లు వస్తాయి?
పక్కాగా నూట ముప్పై అన్న.
ఉమ్.
రెండు వేల ఇరవై నాలుగులో కాబోయే సీఎం ఎవరైనా?
జగన్మోహన్ రెడ్డి అన్న. నూట ముప్పై సీట్లు వస్తున్నాడంటే జగన్మోహన్ రెడ్డే కదా సీఎం.
రైతు రుణమాఫీ గురించి నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగులో chandrababunaidu సీఎం అవి రైతు రుణమాఫీ వల్ల chandrababunaidu నెగ్గాడు. chandrababunaidu గారు రైతు రుణమాఫీ బాండ్ రిసూ రిలీజ్ చేశాడు. ఎవరికి కూడా అకౌంట్ లో ఒక్క రూపాయి పడలేదు, ఒక్క రూపాయి పడలేదు. నాకే ఒక బాండ్ వచ్చింది లక్ష ఇరవై వేలు, ఒక రూపాయి పడలేదు. ఎప్పుడు పడుతుంది, ఎప్పుడు పడుతుంది, ఎప్పుడు పడుతుంది, ఏం పడుతుంది? ఇవాళ రైతు ముద్దు బిడ్డ, రైతు రైతు ముద్దు బిడ్డ, రైతు రైతు అంటే రైతు కష్టాలంటే తెలిసిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, దాడిచెట్టు రాజా. రైతుల కోసం సొంత డబ్బులు ఖర్చు పెట్టి నీరిచ్చిన మా తొండంగి మండలానికి నీరిచ్చిన రైతు దాడిచెట్టు రాజా.
రోడ్ తిరిగారు.
అలాంటి ప్రభుత్వంలో మేము పనిచేస్తున్నందుకు చాలా సగర్వంగా ఉంది. ఇవాళ రైతు రుణమాఫీ ఏంటో నిరూపిస్తాం.
మేనిఫెస్టో
నువ్వు బాండ్లు రిలీజ్ చేసావు chandrababunaidu, ఎవరికి ఇచ్చావు? ఒక రూపాయి నీ నీ అకౌంట్ లో పడ్డదా? ఒక్క రూపాయి నీ నీ వల్ల రైతు రుణమాఫీ పడ్డదా?
రెండు వేల పద్నాలుగు ఎక్కడ కోసం
లేదు. ఇదే పేరు నా నా దగ్గర బాండ్ ఉంది. ఇంక ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా బాండ్ నా నా అకౌంట్ పేరు మీద నా బాండ్ ఉంది, పసుపు కలర్ మళ్ళీని ఆ బాండ్ కి.
జగన్ చెప్తాడు,
అలాంటి రుణమాఫీ మాట ఇస్తే తప్పుడు, మనం తెప్పుడు.
మనం చెప్పడు.
ఇది రాజశేఖర రెడ్డి శ్లోకం, జగన్ మాట, జగన్ ఆదేశం.
రెండు వేల పద్నాలుగులో నువ్వు చెప్పు, రెండు వేల పద్నాలుగులో నువ్వు చెప్పు చేయలేకపోయావు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగు
రెండు వేల పద్నాలుగులో చెప్పు చేయలేకపోయావు, ఇప్పుడు రైతు రుణమాఫీ చేస్తున్నాడు, నిరూపిస్తాడు.
చెప్తున్నాడు, చేస్తాడు మా జగన్ అన్న
అదే సాధ్యం. జగన్ మాటే సత్యం, జగనే జీవితం, జగనే సత్యం.
చెప్తాడు, చేస్తాడు.
ఏంటి ఒక బక్క పీనిక మీద T D P, Janasena, C P I, C P M, Congress, ఆఖరి బీజేపీ ఇంక్లూడ్ బీజేపీ, ఇన్ని పార్టీలు ఒక బక్క పీనిక మీద పోరాడడం అంత ఎంత ధర్మం ఆలోచించండి.
భారతీయ జనతా
మీకు ఒకటే హెచ్చరిక,
ఎన్ని పార్టీలు వచ్చినా జగన్ కొరిగేది ఏం లేదు.
సింహం సింగిల్
ఎంత సమానం
అది Jagan is my hero,
సింహం
అంతే.
legend.
Hero. B J P అయినా
జై జగన్.
జై జగన్.
టీడీపీ అయినా
రైతు రైతు రుణమాఫీ చేసేవాడు రాజశేఖర రెడ్డి చేశాడు. తన తనయుడిగా ఇవాళ మేనిఫెస్టో ఆయన పెడుతున్నాడు, అద్భుతమైన పథకం పెడుతున్నాడు.
పదిహేను సంవత్సరాలు
అది మీరు చూసుకోండి, అది మీరు వినండి.
పెన్షన్ పెంపు కూడా ఇవాళ ఇవాళ.
మీరు అందరూ పెన్షన్ పెన్షన్ కూడా పెన్షన్ కి రైతు రుణమాఫీకి ఇవాళ మేనిఫెస్టో పెడతాడు. మాట ఇస్తే తప్పని జగన్. జై జగన్, కావాలి జగన్, రావాలి జగన్, మళ్ళీ మళ్ళీ రావాలి Jagan.
Please subscribe dot news.